నమస్తే, welcome to G R Vidhata news. Advocate, family counsellor అలాగే సంఘ సేవకులు మహాబ్రహ్మం గారు మనతో ఉన్నారు. వారితో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్ లో అనామిక శర్మ అనే బీజేపీ నాయకురాలు తన కన్న కూతురు పదమూడేళ్ల బాలికపై తన బాయ్ ఫ్రెండ్ స్నేహితులతో కలిపి అత్యాచారానికి ఒడిగట్టిన ఘటన మనం చూసాం. అయితే దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
నమస్కారం అండి. GR vidhata news ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు జరుగుతున్న పరిణామాలు చాలా భయంకరంగా ఉన్నాయి భారతదేశంలో. ఈ మహిళలు కూడా ఇంత ఘోరంగా తన కన్న బిడ్డను వ్యభిచ అత్యాచారం చేస్తాయని ప్రపంచంలో ఏ మానవుడు ఊహించలే అనుకుంటాను నేను తెలిసి. ఒక బీజేపీ నాయకురాలుగా ఉండి పార్టీలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉత్తరాఖండ్లో తన భర్తకు విడాకులు ఇచ్చిన ఆమె బిడ్డ కూడా భర్త దగ్గర ఉంటే పిలిపించుకొని మరీ వెంబడి తీసుకెళ్ళి బాయ్ ఫ్రెండ్ చేత బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్ చేత అత్యాచారం చేయించిందంటే చాలా ఘోరమైన విషయం. పాపం పాపం కూడాను. మనందరం భారతీయుల మహిళా సంఘాలే కాదు, ప్రతి ఒక్క భారతీయుడు అయ్యో అనే రీతిలో ఈ సంఘటన జరిగింది. చాలా దురదృష్టకరం. అటువంటి వారిని ఎలాంటి శిక్షలు వేసినా తప్పు లేదు. మనం ఆ మధ్యలో చెప్తా ఉన్నాం కొందరి ఆ మహిళల పని చేస్తే ఎన్కౌంటర్ చేయాలని. మరి ఈమెను కూడా ఎన్కౌంటర్ చేస్తే మంచిదని ఒక్క మహిళా సంఘం కూడా ముందుకు రావట్లేదు. మరి చాలా బాధాకరం. తప్పు కన్నబిడ్డను పిల్లలను ఎవరి సంరక్షణలో ఉంటారని భారతీయులు నమ్మేది ఒకటే ఒకటి, భగవంతుడన్నా కాపాడాలి, లేకుంటే కన్న తల్లే కాపాడాలనే ఒక మన నమ్మకం. అది బాగా పవిత్రమైన నమ్మకం. తండ్రులు కూడా తాగి లేకుంటే పర మహిళల మోజులో పడి బిడ్డలు నిర్లక్ష్యం చేస్తున్న ఉద్దేశంతో తల్లి ఒకటే కడుపులో పెట్టుకొని కాపాడుకుంటుందనే గొప్ప నమ్మకంతో మన భారతీయులం తల్లి మీద అంత నమ్మకం ఉంచే ఈ దేశంలో ఒక కన్న తల్లి ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాం. ఈరోజు కూడా అది జీర్ణించుకోలేకపోతున్నాం. భారతీయులందరూ సిగ్గుపడతా ఉన్నాం ఈరోజు. ఇటువంటి మహిళలు ఈ దేశంలో ఎన్ని ఇంత ఘోరాలకు పాల్పడతా ఉన్నారు. మరి దేశ చట్టాలు మరి నిజంగా ఆమెను శిక్షిస్తాయా లేదా? పోక్సో చట్టంలో కేసు బుక్ చేశారు అంటే ఈ రో ఈ చట్టాలు కఠినంగా ఎన్ని ఉన్నా కానీ మనలోన కూడా మార్పు రావాలి. మన మానవత్వం నశించిపోతూ ఉంది. కన్న తల్లి తను తప్పు చేసి భర్తకు విడాకులు ఇచ్చి బాయ్ ఫ్రెండ్ తిరగడమే పెద్ద నేరం. అటువంటి మహిళను మనం బహిష్కరించాలి, సంఘం బహిష్కరణ చేయాలా. కానీ ఆ మహిళను ఒక రాజకీయ పార్టీ ప్రోత్సహించడం చాలా బాధాకరం, దుష్టకరం కూడా.
అత్యాచారాల ఘటనలు ఆగాలంటే ఎలాంటి చట్టాలు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
నేను భారతదేశంలో మనం బాగా గమనించేస్తే వందల చట్టాలు ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా మానవుల లోపల భయం కనిపించట్లేదు. భగవంతుడు అంటే భయం లేదు, పోలీసు వాళ్ళంటే భయం లేదు, కోర్టు అంటే భయం లేదు, జడ్జిలు శిక్షలు వేస్తారని భయం లేదు. వారు అనుకున్న చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మహిళా సంగతి చూడండి, చట్టాలు శిక్షిస్తాయని తెలుసు, నన్ను నా ప్రియుడిని కూడా శిక్షిస్తారు, మేము జైలుకు పోతాం, లేకుంటే మాకు జీవిత ఖైదు పడుతుంది అన్నీ తెలుసు కూడా ఇంత ఘోరంగా నేరాలు చేస్తూ ఉన్నారంటే వీరికి ఎవరు ఏ భగవంతుడి భయం ఉంది ఇంకా ఏమనుకోవాలా? ఎన్ని చట్టాలు తెచ్చినా తెగించిన వాళ్ళు ఇటువంటి నేరాల ఘోరపడము దుర్మార్గులు ఏ చట్టాలు కాపాడతాయి? ఎన్ని చట్టాలు తేవాలి? ఇంకా భారతదేశంలో చట్టాలు తయారు చేసిన యాభై ఏళ్ళు వంద సంవత్సరాల కిందట మానవ లోపల మానవత్వం ఎక్కువ ఉండే, మంచితనం ఎక్కువ ఉండే, ఇటువంటి దుర్మార్గం ఎక్కువ లేదు కాబట్టి తక్కువ శిక్షలతో ఉన్నాయి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు పాలకులు ఈ అంతా గుర్తించి ఇటువంటి ఘోరమైన నేరాలు చేస్తూ ఉన్నారు కాబట్టి వారి కొరకు కఠినంగా శిక్షలు తేవాల్సింది అవసరం ఒకటి ఉంది. దాంతోపాటు మనం ఎవరిని నమ్మలేము. ఈరోజు నేనే అనుకునేవాడిని, మహిళల గురించి చాలా గౌరవంగా మాట్లాడేవాడిని. నేను కూడా చాలా గౌరవప్రదమైన అభిప్రాయం నాకుంది. మంచి కుటుంబం, మంచి సమాజం మహిళకే సాధ్యమనే ఉద్దేశంతో మహిళలు అంటే నాకు చాలా గౌరవం. కానీ ఒక మహిళ ఇలా చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇటువంటి చట్టాల తల్లి ఒక బిడ్డని ఇట్లా చేస్తా అంటే ఈరోజు ఎవరికి సంరక్షణ పెట్టాలి?
తన కన్న తల్లి కూడా
ప్రభుత్వం కానీ కోర్టులు కానీ ఈ పిల్లలకు ఎక్కడ సంరక్షణ ఉందని నన్ను చెప్పుకోవాలి. ఇంకా సమా సభ్య సమాజం తలదించుకునే రీతిలో జరిగిన సంఘటన ఇది.
ఏదైనా ఘటన జరిగితే అంటే మనకి ఎలాంటి బాధ వచ్చినా తల్లి దగ్గరే చెప్పుకోగలుగుతుంది కూతురు. అలాంటిది తల్లే ఇలాంటి ఘటన
పిల్లలను ఎవరి సంరక్షణని ఈవెన్ కోర్టులు కూడా, న్యాయవాదులే కాదు కోర్టులు, పోలీసు వాళ్ళు, పెద్దలు అందరూ కూడా కోరుకునేది పిల్లలు ఎక్కడ సంరక్షణ ఉంటారంటే తల్లి సంరక్షణ అని నమ్మ అది నమ్మకం కూడా, పవిత్రమైన నమ్మకము, అందరికీ తెలిసిన విషయమే.
తల్లి దగ్గర
కానీ తల్లి దగ్గర కూడా నమ్మకం లేదని ఈరోజు నిరూపించబడింది.
రక్షణ లేదని
తల్లి దగ్గర కూడా రక్షణ లేదు. తల్లే బిడ్డ మీద, పదమూడేళ్ళ అమ్మాయి మీద తన బిడ్డ చేత అత్యాచారం చేసిందంటే ఎంత దుర్మార్గురాలు, ఎట్లా తయారైన మహిళలు. మన భారతదేశ విలువంతా తీస్తూ ఉన్నారు. కొందరు రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, భారతదేశ విలువ తీసిర్రు, అట్లా మాట్లాడుతారు, బయట దేశాలు పోయి అని మాట్లాడుతున్నారు. మరి ఈ విషయాలన్నీ మనకు విలువలు పోతలేవు. భారత సాంప్రదాయాలు ఎక్కడ పోతున్నాయి? భారతదేశం మంచి యొక్క సందేశాలు, మన పూర్వీకులు మన పెద్దలు ఇచ్చిన సందేశాలు, వాళ్ళు ఇచ్చిన సలహాలు ఎక్కడ పోతా ఉన్నాయి? మరి ఎందుకు ఇలా తయారయ్యారు మహిళలు? చాలామంది భర్తను విడాకులు ఇచ్చిన వాళ్ళు చాలామందిలో ఇటువంటి నే నేరాలు చేసే అంటే నేచర్ బాగా పెరుగుతూ ఉంది. అంటే నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు పిల్లలను కూడా. ప్రియురాళ్ళ ప్రియుడి మోజుల పడి తల జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఒకరికొకరు ఆ ప్రియుడు వీళ్ళు కూడా మోసం చే ఒకరొకరు మోసం చేసుకొని జీవితం అంతా వీళ్ళది తాత్కాలిక జలసాల కొరకు వీళ్ళు పాటు పడుతూ ఉన్నారు. కానీ జీవితం అనేది మాత్రము శాశ్వతంగా ఉండాలి, ఒక మంచి జీవితం, భర్త ఎటువంటైనా భార్య ఎట్లా మనకు కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో భార్య భర్తలు కలిసి ఉండాలని ప్రతి ఒక్కరు చెప్పేది మనకు. ఈ విడాకులు ఇచ్చిన తర్వాత ఆమెకు భయం భక్తి లేదు, ఎవరున్నారు, భర్త లేరు, తల్లిదండ్రులను లెక్క చేయరు, ప్రియుడితో రోజుకొక ప్రియుడితో కూడా తిరుగుతారు, ఒక ప్రియుడు ఎల్లకాలం ఉంటాడని కాదు. ఇటువంటి మహిళలు తయారయ్యారు. అందుకే జర చూసి సమాజంలో బంధువులందరూ కూడా ఇటువంటి మహిళల దగ్గర పిల్లలు ఉంచేటప్పుడు జర జాగ్రత్తగా తల్లిదండ్రులు, ఈ అబ్బా అమ్మాయి తల్లి తన భర్త తల్లిదండ్రులు కానీ భార్య తల్లిదండ్రులు కానీ జర బాగా జాగ్రత్తగా పిల్లల సంరక్షణ చూసుకోవాలని. అంతకుముందు మేము చెప్పేవాళ్ళం, ఏ మగవాళ్ళని నమ్మొద్దు, ఎక్కడ ఆడపిల్లని ఎవరి దగ్గర వదలొద్దు, తల్లి దగ్గరనే ఉండాలని మేము అందరూ వాదించేవాళ్ళం. సమాజం అంతా ఇప్పుడు తలదించుకునే పరిస్థితి ఉంది భారతీయులందరూ కూడా. కాబట్టి దీనికి ఆలోచించి ఇటువంటి మహిళలు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మహిళా సంఘాలు కూడా కొంత ప్రధాన భూమిక పోషించి ఇటువంటి వారి నుంచి పిల్లల్ని ఎట్లా రక్షించుకోవాలా, ఆ చిన్నపిల్లలను పోక్సో చట్టం ఎంతో ఉంది కానీ ఎన్ని ఎన్ని ఉన్నా కానీ ఏం లాభం, జరిగిపోయింది అయితే అఘాయిత్యం జరిగిపోయింది, వాళ్ళని శిక్ష చేసినా ఉరేసినా ఏమైంది, అమ్మాయి జీవితం అయితే ఈ రకంగా ఘోరంగా చెప్పుకోని రీతిలో అన్యాయం జరిగింది. కాబట్టి ఇటువంటి రిపీట్ కాకుండా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక సీసీ కెమెరాల నిఘా ఉంచి ప్రతి ఒక్కరిని రక్షించిన బాధ్యత మన భారతీయులందరూ అని నేను చెప్తా ఉన్నాను.
నిందితుడు ఉంటాడు, నిందితుడికి శిక్ష పడాలంటే కోర్టులో చాలా వరకు లేట్ ప్రాసెస్ జరుగుతుంది. అది ఎందుకు అలా జరుగుతుంది అంటారు?
అంటే చాలా ఆలస్యం కావడానికి ఒకటే చెప్తున్నాను. ఈ రోజు నేను అనుకుంటున్నాను, భారతదేశం మొత్తంలో మన దేశం, మన జనాభా దాదాపు నూట నలభై ఐదు కోట్ల జనాభా. మనకు ఈరోజు ఉన్న కేసులన్నీ ఆరు కోట్ల కేసులు దాదాపు ఉన్నాయి ఇండియా మొత్తంలో. సుప్రీంకోర్టు దగ్గర నుంచే మున్సిపల్ కోర్టు వరకు చూసుకుంటే, తాలూకా కోర్టు వరకు చూసుకుంటే, నేను నా అభిప్రాయం ప్రకారంగా ఆరు కోట్ల వరకు కేసులు ఉన్నాయి. మరి ఇన్ని కోట్ల కేసులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు నేరాలు చేస్తూ ఉన్నారు? ఒకడు అవసరం ఉండి డబ్బు ఇస్తే వాడిని మంచిగా వాడు కేసుకు రావట్టే. మరి ఒక ఎక్కువ అహంకారంతో భయం భక్తి లేకుండా నేరాలు చేయబట్టి బాధితులు కోర్టుకు రావాల్సిందే. ఈ జనాభా కోర్టు భార్యాభర్తల విడాకులే చెప్తున్నారు, రోజు ఎన్ని కేసులు అవుతా ఉన్నాయి? ప్రతి కోర్టులో పది నుంచి పదిహేను కేసులు నమోదు అవుతా ఉన్నాయి విడాకుల కేసులు ఒక్కొక్క కేసులో. మరి ఇవి ఇంత అయినప్పుడు తీర్పు ఎలా వస్తుంది? లైన్గా వెయిటింగ్ లిస్ట్ రావాల్సిందే కోర్టులు. అన్ని కోర్టులు లేవు కదా మన భారతదేశంలో. ఇంకా ఊహించలేదు సమాజం ఇట్లా, మా ప్రభుత్వాలు కూడా ఊహించాలి. కాకపోతే వీటికి ఎక్కడెక్కడ బస్తీ లెవెల్లో ఇక్కడనే కౌన్సిలింగ్ చేసి పోలీస్ స్టేషన్ లెవెల్లో నేరాలు అదుపు చేసే చర్యలు చేపట్టడానికి మానవత్వంతో ఆ యువతకు కానీ ఈ నేరాలు పాల్పడే వారికి కానీ ఇక్కడనే కౌన్సిలింగ్ ఇచ్చి మా చాలా మటుకు నేర ప్రవృత్తిని లేకుండా ప్రజల్లో పెరగకుండా మనం ఆపాల్సిన బాధ్యత మన అందరిది ఉంది, ప్రజాప్రతినిధులది ఉంది, ప్రభుత్వానికి ఉంది, పోలీసు ఉంది, అందరు సంఘ సేవకులు అందరి బాధ్యత ఉంది.
చూసారు కదా, ఈ మధ్య కాలంలో తల్లే పిల్లలకు రక్షణగా ఉండాల్సిన తల్లే ఇలాంటి ఘటనకు పాల్పడితే తన పదమూడేళ్ల పాప తన బాధను ఎవరికి చెప్పుకుంటుంది? పిల్లలు ఎలా ఉండాలి, తల్లి సంరక్షణలో ఉంటే వాళ్ళు ఎంత భద్రంగా ఉంటారో అనేది తల్లులు కూడా ఆలోచించాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.